Hi guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో ఈరోజు మన వర్క్ వచ్చేసి సిక్స్త్ పార్ట్ మేబీ, అసలు నేను ఎన్ని పార్ట్లు అవుతుందో కూడా మర్చిపోతున్నా. అండ్ ఈ రోజు మనకు మన వెహికల్కి వచ్చేసి ప్రైమర్ అంటే ఫస్ట్ కోటింగ్ అయితే వేస్తారు. అటు బ్యాక్ సైడ్ అయితే ఒక ట్యాంకర్ అయితే ఉంది కదా, ఆ ట్యాంకర్కి వచ్చిన విధంగా మనకు ప్రైమర్ అయితే మన వెహికల్కి అయితే వస్తుంది అనమాట. సో ఆ ప్రైమర్ వచ్చేసి మన క్యాబిన్ మీద పడకుండా ఈ విధంగా మన క్యాబిన్ మొత్తం పట్టాతో అయితే కప్పేశారు. పట్టాతోటి కప్పడం వల్ల ఈ రోజు మన బండి లోపలికి ఎక్కడానికి అయితే వీలైతే ఉండదు. ప్రైమర్ కోటింగ్ పడ్డాకే మళ్ళీ Painting చేసేటప్పుడు కూడా ఈ విధంగానే కప్పుతారు. అంటే మన బండి ముఖం మనం ఇంకా రెండు మూడు రోజులు అవుతుంది అనమాట చూడకుండా ఉండాలి అట్నే. లేకపోతే ఈ రోజు ప్రైమర్ వేసి ఆరబెడతారు కదా, ఆరబెట్టాక ఇది తీసేసి మనకు ముందు సైడ్ పోల్స్ అయితే చెప్పాను కదా, ఆ సైడ్ పోల్స్ అయితే వేసేటప్పుడు మరి తీస్తే తీయొచ్చు. అండ్ ఇంకొకటి నేను ఒక విషయం అయితే మర్చిపోయినా, మనకు బకెట్ పెట్టుకోవడానికి ఒక క్లాంప్ అయితే పెట్టించడం మర్చిపోయినా. దాన్ని వచ్చేసి నిన్న సాయంత్రం అయితే చెప్పడం జరిగింది. మ్యాక్సిమం ఈ రోజు అయితే పెట్టేస్తారు కావచ్చు. పెట్టేటప్పుడు మీకైతే చూపిస్తాను, పెట్టేస్తారు కావచ్చు. ఇది ఆల్రెడీ మనం వచ్చేలోపే పెట్టేసిర్రు ఆల్రెడీ. సో ఇక్కడ ఆల్రెడీ మనకు క్లాంప్ అయితే పెట్టారు. వాస్తవానికి మనకు నార్మల్గా బండ్లకైతే ఇక్కడనైతే మనకు బకెట్ అయితే వస్తుంది. కాకపోతే మనం ఇక్కడ కిచెన్ సెటప్ అయితే చేసుకున్నాం కాబట్టి మనకి ఇక్కడ వచ్చింది అనమాట బకెట్ క్లాంపు. ఆల్రెడీ ఇక్కడ ఈ అడ్డం ఛానల్ ఉంటుంది కదా, ఈ అడ్డం ఛానల్ బోల్ట్కే మనకి క్లాంప్ అయితే ఫిట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ బకెట్ పెట్టేసుకొని మనం లాక్ అయితే వేసేసుకుంటాం. అండ్ ప్రైమర్ కోటింగ్ అంటే మనకు సిమెంట్ కలర్లో అయితే వస్తుంది అనమాట. అది ఎట్లా చేస్తారు ఏంటి అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాం. మన వీడియోలో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ అయితే ఉంటుంది అనమాట. మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ నేను అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి అనమాట. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ రోజు జరిగే వర్క్స్ అన్ని డీటెయిల్గా చూద్దాం. వచ్చినాయి పెయింట్ డబ్బాలు, ప్రైమర్ డబ్బాలు వచ్చినాయి.
అయ్యే కలరా?
డిస్కులకు తర్వాత వేద్దాం, సిల్వర్ వేద్దాం. ఇప్పుడు ప్రస్తుతానికి అంటే నల్లగా ఉంటే హీట్ ఎక్కువ అబ్జర్వ్ చేస్తుంది కదా, తర్వాత సిల్వర్ కలర్ వేస్తే
నా తొందర అయితే అన్లోడింగ్ అన్లోడింగ్ తొందరగా
loading అన్లోడింగ్ తొందరనే. కానీ ఇక్కడ మనకు సిరీస్ వచ్చేసరికి ఎంత టైం పడుతుందో అడుగుతా. ఎన్ని లీటర్లు పడుతుంది అన్న మనకు బండికి మొత్తం?
ఈ బండి మొత్తానికి ఆరు లీటర్లు.
ప్రైమర్ అయితే కలుపుకున్నాడు, మొత్తం ఆరు లీటర్లు అయితే పడుతుందంట. సో ఇక్కడ మనకు ఎయిర్ కంప్రెషర్ అయితే అక్కడ ఉంది. అక్కడ నుండి దాంట్లో నుండి మనకి పైప్ ద్వారా ఎయిర్ అయితే వస్తుంది. డైరెక్ట్ ఫస్ట్ లోపల సైడ్ అయితే వేస్తున్నాడు. నేను కూడా లోపలికి ఎక్కి అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తా. లోపలికి ఎక్కి ఎట్లా వేస్తున్నాడో చూద్దాం.
సో ఇట్లా ఎయిర్ పైప్ అయితే తగిలిచ్చేసాడు. తగిలిచ్చేసి అందులో ఫిల్టర్ అన్నట్టు ఇది క్లాత్, మనకి ఏమన్నా చెత్త గిట్లా ఉన్నా కూడా పడకుండా ఈ విధంగా ఫిల్టర్. మనం కూడా ట్రై చేద్దాం ఒకసారి స్ప్రే చేసి. డైరెక్ట్ దానికే ఉంటుంది క్లాత్, తిప్పకుండా సరిపోతుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎందుకంటే మనకు డైరెక్ట్ స్ప్రే గన్ కాబట్టి చాలా ఫాస్ట్గానే అయితే చేస్తారన్నమాట వర్క్. చూడండి, మీకు ఎక్స్పీరియన్స్డ్ కాబట్టి ఈ విధంగా మనకి ఎక్కడెక్కడ సందు ఉంటుందో తెలుసు కదా, సప్ప సప్ప కొడుతూనే ఉంటారు అట్లా. మనకు క్యాబిన్ మీదనైతే మొత్తం పట్ట అయితే కప్పేశారు, ఎక్కడ కూడా ఈ పెయింట్ అయితే పడదు. ఎమ్మటే లుక్ మారుతూనే ఉన్నది, ఎమ్మటే మొత్తం ప్రైమర్ అయిపోయినాక ఇంకా సూపర్ ఉంటుంది. స్ప్రే చేసేటప్పుడు అయితే ఇది ముక్కులకైతే పోతూ ఉంటుంది, అంటే మొత్తం ఇట్లా లెగిసిపోతుంది మొత్తం. మనకు ఖర్చు కట్టుకోవడం బెటర్, ఎందుకైనా మంచిది. ఆల్రెడీ ఒక దాంట్లో నింపిన ఖర్చు కట్టుకుంటే మన వాయిస్ సరిగ్గా వినపడవల్ల. సో ఒకసారి ఫిల్ చేసింది మొత్తం మనకు ముందు సట్రానికి అయితే వచ్చేసింది. అండ్ సట్రానికి బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే ఇదే విధంగా ప్రైమర్ వస్తుంది, తర్వాత ఫైనల్ కోటింగ్ పెయింట్ కూడా వస్తుంది. మనకి ఇక్కడ లోపల ఈ డోర్ ఉంది కదా, ఈ డోర్కి వచ్చేసి మనకు బ్లూ కలర్ అయితే వస్తుంది. ఈ హ్యాంగ్లర్లకు కూడా ఆ కలర్ వచ్చేసి తర్వాత మన బండి కలర్ అనుకున్నాం కదా, సో బండి కలర్ అయితే రివీల్ చేస్తున్నా. అక్కడ ఒక బండి ఉంది చూడండి, ఆరెంజ్ కలర్ లేదా సాఫ్రాన్, సో ఆ కలర్ అయితే వస్తుంది అనమాట. మన బండి కంటే కొంచెం లైట్ గా ఉంటుంది, మన పాత బండి ఉంది కదా, ఆ మన బండి కంటే కొంచెం కలర్ లైట్ గానైతే ఉంటుంది. ఈ దడ పుట్టించే వాడే దగడు. డోర్ అయితే మస్తు హైట్ అయితే పెట్టినా, కొంచెం పొట్టుకున్న వాళ్ళకైతే కష్టమే. మనకు నిచ్చెన దిగినట్టయితే దిగొచ్చు, బంపర్ నుంచి కాలు పెట్టుకొని ఈ విధంగా నిమ్మలంగా నిచ్చెన ఎక్కినట్టయితే ఎక్కేసుకోవచ్చు. సో లోపలైతే వేస్తున్నాడు, మొత్తం మీద పడుతుంది. బయటకు వచ్చినాక తీద్దాం.
చెప్తే ఏదో చేసి పెడతాడు.
ఓకే ఓకే.
అయితే పోయి ఏలాడకూడదు, బయట జాగ్రత్త చేసుకుంటే సరిపోతుంది. వాళ్ళు తీసేసేయాలి, మళ్ళీ అటు పెట్టినారు వస్తాను.
ఈ బండి ఎలా పంపిస్తున్నారు, ఎలా పోతుంది మళ్ళీ? ఇది బ్రేక్ బ్రేక్ లేనట్టుంది దానికి.
ఎలా పోదు, మళ్ళీ ఎక్కడికి వస్తుంది?
ఇది బ్రేక్, ఇది వీల్ చాకు బ్రేకు, హ్యాండ్ బ్రేక్, వీల్ చాకు బ్రేకా.
నువ్వు ఆ టైరే పట్టుకుని ఎక్కుతున్నావు, వెనక్కి తిరుగుతున్నాను.
నిలబడి డ్రైవింగ్ చేస్తాను మా మేస్త్రి. వాడే వాడే కొంచెం వాడే కొంచెం వెళ్ళి.
అందులోకి రావాలనా, అందులో పోవాలనా? కొయ్యి కొయ్యి కొయ్యి, భలే నిలబడి డ్రైవింగ్ చేస్తారు. సో ఇక్కడ మనకు బ్యాక్ డోర్ అయితే ప్రైమర్ అయితే వచ్చింది అనమాట. దీనికి నెక్స్ట్ వైట్ బ్యాక్గ్రౌండ్ వచ్చేసి తర్వాత మన ఫుల్ కలర్ మన Vehicle కలర్ అయితే వచ్చేస్తుంది. అండ్ Vehicle కలర్ కూడా మీకు చెప్పాను కదా, ఆరెంజ్ కలర్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ ప్రైమర్ ఫినిషింగ్ అయితే సూపర్ గా అయితే తీసుకురావడం జరుగుతుంది. ఒకసారి దగ్గర నుండి చూడండి ఎంత నీట్ గా కనిపిస్తుందో పెయింట్. సో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చాలా నీట్ గానే అయితే వచ్చింది. ఇక దీని మీద మనం పెయింట్ వేస్తే మాత్రం అసలు దుబ్బ లేచిపోద్ది అనమాట. మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కి అయితే పెయింట్ అయితే చేస్తా ఉన్నారు, ప్రైమర్ కొడుతున్నారు లెఫ్ట్ సైడ్ కి. చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా వేయడం అయితే జరుగుతుంది ప్రైమర్. అంటే ఎక్స్పీరియన్స్డ్ కదా వాళ్ళు, అంతే ఫాస్ట్ లో ఉంటారు అనమాట. సప్ప సప్ప వేస్తా ఉన్నాడు. ఆ చుక్కలు గాలిలో లేస్తున్నాయి కదా, ఆ తుప్పీర్లు కొంచెం మన కెమెరా మీద పడ్డా కెమెరా అవుటే, ఇక పనికిరాదు, దేంతో దూడిచినా పోదు. అందుకనే కొంచెం జాగ్రత్తగానైతే ఉంటున్నా. ఏం లే, మళ్ళీ ఇప్పుడు ఫోన్ కొనాలంటే మళ్ళీ లక్ష రూపాయలు అవుతాయి. ఈ తలకైన ఇప్పటికి ఈ ఫోన్ కొన్న పైసలే ఇప్పటి వరకు అయితే తీరలేదు. ఇంకో ఫోన్ అంటే ఇంకా ఇక కష్టమే. ఆల్రెడీ నెలకు లక్ష రూపాయలు ఈఎంఐ కట్టుకోవాలి మళ్ళీ. ఇక ఈ టైంలో ఇక ఇలాంటివి అయితే పెట్టుకొని ఇక కొంచెం మనం ఫ్రీ హ్యాండ్ అయ్యేంత వరకు బండి రోడ్డు మీద తిరిగి ఫ్రీ హ్యాండ్ అయ్యేంత వరకు కొంచెం గ్యాడ్జెట్స్ కొనడం కానీ అలాంటివి అయితే తగ్గించేసి కొంచెం మనం బండి తిరుగుతా ఉండి మనం కొంచెం నాలుగు రాళ్ళు సంపాదించి వెనకేసుకున్న అంతవరకు కొంచెం ఏ ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ కొనకుండా కొంచెం నిమ్మలంగానే అవుతుందాం. అంటే ఉన్న వాటిని కాపాడుకుందాం అని నా ఉద్దేశం.
సో మనకు ముందు సైడ్ పోల్స్కి అయితే పైన త్రిశూలం అయితే పెట్టిద్దామని అయితే అనుకున్నా. కాకపోతే ఇక్కడ ఐరన్ అయితే ఉన్నాయి. ఐరన్ అవి చూస్తే కొంచెం సైడ్ అయితే చిన్నగా అయితే ఉన్నాయి. సో మనకు కొంచెం పెద్దగా పెట్టాలని చెప్పేసి వన్ టౌన్కి అయితే వెళ్తున్నా అనమాట. వన్ టౌన్లో ఒకటి ఒక్కలగడ్డ షాప్లో మనకు మంచిగా ఏ సైజు కావాలంటే ఆ సైజు దొరుకుతుందని అయితే చెప్పారు. సో అక్కడికైతే వెళ్తున్నా. అక్కడికి వెళ్ళాక ఒకసారి ఏ సైజులు ఉన్నాయి, మనం ఎంత సైజు తీసుకున్నాం అనేది అయితే చూపిస్తాను.
ఏం కావాలి ఒకరి గడ్డలు ఏం కావాలి మీకు?
త్రిశూలం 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 ముందుగా.
సో మొత్తానికి మనం అనుకున్న సైజులో బ్రాజ్ మెటీరియల్లో మనకు త్రిశూలాలు అయితే దొరికినాయి. అంటే ఇక్కడ మనకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనకైతే త్రిశూలాలు అయితే అవైలబుల్గానే అయితే ఉన్నాయి. అండ్ అంతేకాకుండా మన పాదలారీకి వచ్చేసి సూర్యుని పటం అయితే ఉంటుంది కదా, సో అది కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటే ఇక్కడే అయితే కొనేసా. సో ఈ సైజులో అయితే తీసుకున్నాను అన్నమాట మనం.
సో ఇక్కడ మనకు వచ్చేసి సైడ్ పోల్స్ అయితే పెట్టిస్తా ఉన్నాం. ఈ సైడ్ పోల్స్ వచ్చేసి రెండు అంగుళాలు స్క్వేర్ పైప్, అంటే డబ్బా ఆకారంలో పైప్ అయితే వస్తది. ఆ పైప్ కి పైన మనకి ఈ విధంగా త్రిశూలం అయితే వచ్చేస్తది. పైన అటు ఇటు రెండు త్రిశూలాలు అయితే తెచ్చిన. ఇవి వచ్చేసి మనకు రథం సెంటర్ లో వక్కలగడ్డ షాప్ లో అయితే దొరికాయి. అండ్ అంతేకాకుండా మన పాత బండికి కూడా, మన బండి పేరు సూర్యప్రభ లారీ సర్వీస్ కదా, సో సూర్యుని పటం కూడా తీసుకొని వచ్చాను. ఇది మన పాత బండికి కూడా ఉంటది. సేమ్ అదే విధంగా మనం ఇది అయితే తీసుకొని అయితే వచ్చాం. ఇది వచ్చేసి మనకు ఈ ప్లేస్ లో వచ్చేస్తుంది అనమాట. మన పాత బండికి కూడా సేమ్ ఇదే ప్లేస్ లోనైతే ఉంటది. సో ఈ విధంగానైతే ఫిక్స్ అయితే చేస్తాను. అంటే జస్ట్ మనం బైండింగ్ వేర్ పెట్టేసుకొని కట్టేసుకోవడమే దీన్ని. సో ఈ విధంగా అరౌండ్ ఈ మూడింటి కాస్ట్ వచ్చేసి పదిహేను వందల దాకా పడింది. ఇది బ్రాజ్ అన్నమాట, బ్రాజ్ మెటీరియల్ కాబట్టి మనకు ఎక్కువ కాస్ట్ అయితే పడ్డది. అండ్ ఇది వచ్చేసి మనకు ఈ పైప్ అయితే అక్కడ కట్ చేస్తా ఉన్నారు, ఇప్పుడే మెజర్మెంట్ అయితే తీసుకున్నారు. ఇక్కడనైతే ఇట్లా వస్తుంది పైపు. పైప్ వచ్చేసి పైన ఈ త్రిశూలం అయితే వచ్చేస్తుంది అనమాట. మామూలుగా ఐరన్ అయితే పెట్టేస్తారు, కాకపోతే మనకు ఐరన్వి చిన్నగా ఉన్నాయి. సో నేనైతే మార్కెట్కి అయితే వెళ్ళి ఈ విధంగానైతే తీసుకొని అయితే వచ్చేసుకున్నా. వెయిట్ ఆల్మోస్ట్ రెండు కలిపి కిలా కిలం బావ్ అయితే ఉన్నాయి. బ్రాజ్ కిలా ఎంత ఉంటుందో మీకైతే తెలుసు కదా. సో కిలం బావ్ అయితే ఉన్నాయి ఇవి. ఇవి మొత్తం కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒకసారి ఎట్లా ఉంది ఫిట్టింగ్ అనేది చూపిస్తా. సో ఇదే అన్నమాట మనకు సైడ్ వచ్చే సేఫ్ గార్డ్, రెండు అంగుళాల పైపు స్టీల్ది. మొత్తం ఎక్కాక లుక్ వేరే వస్తుంది. దీనికి వచ్చేసి నేను మనకు మహేష్ Vehicle కి అయితే మనకు మూడు రంగుల జెండా ఆ స్టిక్కరింగ్ అయితే ఉంటది. ఏపిస్తే ఏపిస్తా, లేకపోతే ఇలానే ఉంచేస్తా. జెండా వచ్చేసి మనకు వేరే దగ్గరనైతే తీసుకురావడం అయితే జరుగుతుంది. అది ఫైనల్ అవుట్లుక్ లో మీకే అర్థమవుతుంది. కొంచెం సస్పెన్స్ ఉంటేనే మనకు కొంచెం బెటర్ ఉంటుంది. వైట్ క్యాబిన్ కాబట్టి మనకి స్టీల్ది ఇలా మెరిస్తేనే కొంచెం ఇంకా అట్రాక్టివ్ గా అయితే ఉంటది కాబట్టి దీనికైతే మాక్సిమం స్టిక్కరింగ్ అయితే ఏపియను. చూద్దాం లాస్ట్ వరకు, ఏపిస్తే ఏపిద్దాం, లేకపోతే అలానే ఉంచి దాని మీద మనకు త్రిశూలం, ఓము, స్వస్తికి గుర్తులు అయితే వస్తాయి. ఆ విధంగా అయితే సెట్ చేద్దాం. డోర్ డోర్ది కదా, అది డోర్కు ఉంది కదా, మనం దీనికే చేసుకోవాలి. దీన్ని చేసేసుకుంటేనే బయటికి అయిపోవట్లా మొత్తం. కొంచెం ఇటు లోపలికి పోయినా పర్లేదు, మనకి ఈ ఎడ్జ్ని పట్టుకొని వచ్చే విధంగా ఉండాలి. మన ఫేసింగ్ కరెక్ట్ మధ్యలో చూసుకునే విధంగా. ఇంకో ఇక్కడ ఈ విధంగా వీడికి వచ్చేస్తే ఈ పైన ఇది వచ్చేస్తుంది, క్యాబిన్ లెవెల్లో కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది ఇటు ఈ వాటంలోనే పెట్టమంటారు, తీసేయాలి లేకపోతే ఇటు వాల్సి ఉంటారు.
ఇట్లా వాల్చి పెట్టండి, అంటే స్టడీగా ఉండే స్టడీ విధంగా ఇది అవసరం లేదు.
ఇది కూడా పైప్ కూడా స్టడీ అవ్వాలి.
ఇక్కడ మనకు ఇట్లా క్రాస్ కట్ చేసుకున్నారు అనుకోండి, మనకు స్టడీ అయిపోద్ది.
చేసుకున్నాను స్టడీ పెట్టి
స్టడీ అయిపోయినప్పుడు ఇది స్టడీగా నిలబడిద్ది. ఆ లోపల మనం ఆ పైన పెట్టిన ఫ్రేమ్ను తీసేస్తే మళ్ళీ సరిగ్గా కూర్చోవట్లా.
స్టడీ ఉంటే ఇది స్టడీగా ఉంటుంది.
ఆ లోపల అది మొత్తం కిందికి బెండ్ అయిపోయింది మళ్ళీ అది.
దీని లెవెల్కి వస్తుంది, దీని లెవెల్కి వస్తుంది.
మొన్న ఊడదీసినప్పుడు మళ్ళీ పెట్టారు కదా, అది కిందికి ఇట్లా బెండ్ వచ్చేసింది. మళ్ళీ దా మళ్ళీ దాన్ని హోల్ చేసి మళ్ళీ దాన్ని సెట్ చేసుకోవాలి.
అది పెడతామని చూడు.
ఇంకా అది లోపల పని ఉన్నది ఇంకా. సో గాయస్, మొత్తానికి ఈరోజు టైం వచ్చేసి నైన్ అయితే అవుతుంది ఆల్మోస్ట్. ఆల్రెడీ అందరు అయితే వెళ్ళిపోయారు. ఈరోజు కొంచెం బయట పని అయితే ఎక్కువైంది, ఒళ్ళు ఊనం అయిపోయింది, దూల తీరిపోయింది. ఇవాళ మధ్యాహ్నం కూడా ఎండల వన్ టౌన్కి పోయేసరికి మనకు చాలా ఇబ్బంది అయితే పడ్డాం ఎండలో. అంటే ఎండ ఆల్మోస్ట్ ఫార్టీ సిక్స్ డిగ్రీస్ ఏమో వచ్చింది అనమాట. ఈరోజు మెయిన్గా అయిన పని మనకు ఒకటే ఒకటి, ప్రైమర్ అయితే వేసేసారు. ప్రైమర్ వేసేసి మనకు సైడ్ పోల్స్ అయితే సెట్టింగ్ చేసేసారు ఆల్రెడీ మొత్తం. ఈ సైడ్ పోల్ ఉంది కదా, ఇలా స్టీల్ అయితే పెట్టిస్తున్నా. ఈ సైడ్ పోల్కి పైన త్రిశూలం అయితే వస్తుంది. నేను ముందు వీడియోలో చూపించాను కదా అక్కడ తీసుకొచ్చేటప్పుడు. సో మొత్తం ఈ విధంగా స్టీల్ అయితే వచ్చింది. మనకు లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది ఇలా స్టీల్గా ఉంటే. అండ్ దీని మీద ఓన్లీ ఒక మూడు స్టిక్కర్స్ అని అయితే అనుకున్నా. ఆ స్టిక్కర్స్ అయితే రేపు మార్నింగ్ అయితే స్టిక్కరింగ్ స్టార్ట్ అయిపోద్ది. స్టిక్కరింగ్ స్టార్ట్ అయిపోతే మీకే డైరెక్ట్ చూపించవచ్చు. ఇక మళ్ళీ నేను రివీల్ చేయడం ఎందుకు, డైరెక్ట్ అక్కడ రివీల్ అయితే చేస్తా. అండ్ అంతేకాకుండా ఈరోజు ఎలక్ట్రిక్ సామాన్ తీసుకురావాల్సి ఉండే కానీ మనకు బయట తిరగడం ఎక్కువైపోయి ఆ సామాన్ అయితే తెలియదు. మెయిన్ థింగ్ అయితే ఇదే, ప్రైమర్ కోటింగ్ అయితే వేశారు. అండ్ లోపల బాడీకి సైడ్ బాడీకి వచ్చేసి బ్లూ కలర్ Painting అయితే వచ్చింది. బంపర్ సెట్ చేస్తారనుకున్నా, ఇలా బంపర్ సెట్ చేయలేదు, ఓన్లీ ఆ రెండు సైడ్ పోల్స్ అయితే చేశారు. అదనమాట ఈరోజు వీడియో. మీరు ఈ వీడియో ఇప్పటివరకు చూసారంటే ఆల్మోస్ట్ మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. Thanks for watching. Love you all. Jai Hind.